ఒకవేళ మా ఇద్దరికి ఏమైనా అయినా, నా పిల్లలకి ఏమైనా అయినా, మాకు ఎలాంటి ప్రాణహాని కలిగినా ఎవ్వరికి సంబంధం లేదు. Only Vedant TV, Vedant media, వేదాంత్కే సంబంధం ఉంది.
మమ్మల్ని అంటే పర్లేదు, మా పిల్లల్ని కూడా అంటున్నారు, అస్సలు తీసుకోలేదు.
పిల్లల్ని కూడా అంటున్నావు, పిల్లలు కూడా అలా చచ్చిపోవాలంట. అది ఓన్లీ నువ్వు చేయడం వల్లనే వేదాంత్.
ఆ జంతువులకు పట్టిన గతి మీ పిల్లలకు కూడా పడుతుంది.
మా ఇద్దరిని ఎంత బ్యాడ్గా చేసినామంటే మేము నీ వీడియో చూసి మేము చచ్చిపోవాలి.
ఆయన వీడియో చూసి మాకేమంటున్నాడు తెలుసా, ఒక ప్లేట్ పియ్యి పంపిస్తాం, ఒక గ్లాస్ ఉచ్చ పంపిస్తాం,
లా పదం లా డాష్ పదాల నుంచి తిడుతున్నారు ఆయన. మేము వీడియో చేసి డిలీట్ చేసేసినాం. మేము వీడియో చేసింది కూడా ఎవరికి తెలియదు, నువ్వు వైరల్ చేయడం వల్లనే. సీఎం సార్ ఒక్కసారి ఒక మాటను, నీ ఛానల్ ఉంటుందా, నువ్వు ఉంటావా, నీ ఛానల్ అసలు నీ స్టూడియో ఉంటుందా? ఎందుకంటే వాళ్ళందరూ పెద్దోళ్ళు, వాళ్ళని అన్నాం అనుకో రేటింగ్ Views కాదు, మన ఛానలే ఉండదు, మనమే ఉండం అన్నంత భయం. అదే మేము చిన్నోళ్ళం కదా, ఏమనరు. కానీ మా తప్పు తెలుసుకొని వితిన్ 3 అవర్స్లో వీడియో డిలీట్ చేసినాం కదా. నువ్వేంది మధ్యలో వచ్చి మొత్తం వైరల్ చేసి పెద్ద మొగోడా మొగోడా పీదింటావా మొగోడా ఎద్దవా బేవాస్గా ఏంద్రా అని వీడియోలు చేస్తున్నావు కదా.
ఎదవా
మళ్ళీ HCU students అన్నలు తమ్ముళ్ళు అక్కలు అందరూ చెప్తున్నాం, మేము ఆ వీడియో చేసినాం, తప్పైంది. ఆడ ఇప్పుడు HCU students కింద అందరు కాళ్ళు మొక్కమంటావు, మొక్కుతా. మరి మా వీడియో పెట్టుకొని నువ్వు వీడియో చేసినావు కదా మొగోడా, ఇండైరెక్ట్గా నా పియ్యి తిన్నావా మొగోడా, నువ్వు నా పియ్యి తిన్నట్లే కదా మొగోడా. కానీ నువ్వు ఆ వీడియోని వైరల్ చేయడం వల్ల మా ఇద్దరు లైఫ్ అనేది అసలు ఉంటుందా పోతుందా అని తెలియదు. మాకు ఇద్దరు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళు కూడా అలా చనిపోవాలంట. అది మేము వీడియో చేయడం వల్ల కాదు, నువ్వు వీడియో చేయడం వల్ల. ఆ వీడియో చేయడం వల్ల మా ఇద్దరిని చంపేస్తామంటారు, ఆ వీడియో చేయడం వల్ల మా ఇద్దరిని చంపేస్తామంటారు. అందరికీ నమస్తే. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. అండ్ మా లైఫ్ ఇన్ని రోజుల నుంచి హ్యాపీగా సాగిపోయేది, ఇప్పుడు అయితే మమ్మల్ని ఎవరైనా చంపేస్తారేమో, లేదంటే మేము చనిపోతామేమో అన్నంత భయంకరంగా అయితే మా లైఫ్ మారిపోయింది. అండ్ ముఖ్యంగా ఒక పాయింట్ అయితే చెప్పాలనుకుంటున్నా, ఈ వీడియో ఎలాంటి రాజకీయ పార్టీకి సంబంధించింది కాదు. ఏ రాజకీయ పార్టీ గురించి మేము మాట్లాడడం, అదేవిధంగా ఏ రాజకీయ నాయకుల గురించి మాట్లాడడం, ఏ రాజకీయ నాయకుడి గురించి ఈ వీడియో అయితే చెయ్యట్లేదు. ఒక్కడి గురించే చేస్తున్నాం. వాడు ఏవందో మీడియానంట, వాంది ఇంతవరకు అది ఏ మీడియానో తెలియదు, అసలు ఆ మీడియా ఛానల్ ఎలా నడుస్తుందో తెలియదు, అది తెలియదు. మా వీడియో తీసి ఆయన Views కోసం మమ్మల్ని ఏదేదో మాట్లాడడం వల్ల నాకు చాలామంది షేర్ చేయడం వల్ల ఆయన మీడియానంట, ఆయన ప్రజల కోసం మేలు కోరుతాడంట, ప్రజల కోసమే బతుకుతాడంట. ఎవరు అంత సేవలు చేయరంట, ఏ మీడియా ఛానల్ చేయదంట, ఓన్లీ ఆ మీడియా ఛానలే ఎదిరించి నిలబడుతుందంట. అలా ఇలాంటి వాళ్ళ కోసం ఇట్లా అడ్డుకట్టేస్తుందంట. అలాంటి మీడియా ఛానల్ అంటే ఆయన పేరు ఏం పేరు? వేదాంత్ అన్న.
వేదా
నిజంగా ఒట్టే చెప్తున్నా, ఆయనను చూడలే అబ్బా, మీరు అందరు చూసుంటారేమో, నేను ఇక్కడ వేస్తాను చూడండి పక్కన, వేదాంత్ అంట, వేదాంత్ మీడియా అంట. సో వాడు వీడు అన్నందుకు మీకు కోపం రావచ్చు, వాడు నన్ను అంతకంటే మించి అన్నాడు మాటలను. అసలు ఇష్యూ ఏమైందంటే 400 ఎకర్స్ది ల్యాండ్ ఇష్యూ అవుతుంది కదా, నేనేం చేసినా కూడా చెప్పాలి కదా. నేనేం చేసిన అంటే ఒక వీడియో తీయడం జరిగింది. ఆ వీడియో ఏంటంటే 400 ఎకర్స్ ల్యాండ్ అనేది అది గవర్నమెంట్కి సంబంధించింది, అదొక పాయింట్. సెకండ్ పాయింట్ వచ్చేసి అక్కడ వైల్డ్ యానిమల్స్ లేవు. థర్డ్ పాయింట్ వచ్చేసి ఫేక్ న్యూస్ అనేది స్ప్రెడ్ చేయకండి. ఈ 3 పాయింట్ల మీద నేను వీడియో చేయడం జరిగింది. వీడియో చేసిన విదిన్ ఒక 1.5 hour 2 hours తర్వాత మా బ్రదర్ వాళ్ళ ఫ్రెండ్ యూనివర్సిటీ స్టూడెంట్ అని అంట ఫోన్ చేసి నాకు. ఫోన్ చేసి, బ్రదర్ మేము ఇంత కొట్లాడుతున్నాం, మేము ఇంత పోరాడుతున్నాం ఈ అడవి గురించే దీని గురించి, నువ్వేంటి వీడియో ఇలా పెట్టావు, తప్పు కదా బ్రదర్, డిలీట్ చేయండి అని చెప్పడం జరిగింది. అయ్యో బ్రదర్ ఇట్లా జరుగుతుందా, సరే బ్రదర్ సారీ బ్రదర్ అనేసి వీడియో అయితే డిలీట్ చేసేసిన. ఆ వీడియో డిలీట్ చేసిన తర్వాత ఈయన ఆ వీడియోని డిలీట్ చేసిన వీడియోని డౌన్లోడ్ చేసుకొని ఆ వీడియో మీద ఒక పెద్ద లాంగ్ వీడియోనే చేసిండు. అసలు మేము వీడియో అప్లోడ్ చేసింది నా చుట్టుపక్కల ఫ్రెండ్స్కి కానీ నా ఫ్యామిలీ మెంబర్స్ కానీ కూడా తెలియదు. ఈయన వీడియో చేసిన తర్వాత మొత్తం దునియా మొత్తం తెలిసింది. ఆ వీడియోలో కూడా ఏం చెప్తుండంటే ఎవరిది తప్పు లేదు, వీళ్ళిద్దరు వీడియో చేయడం వల్లనే ఆ 400 ఎకరాల ల్యాండ్ మొత్తం పోతుంది అన్నంత బ్యాడ్గా పోర్ట్రేట్ చేస్తున్నాడు. ఆ వీడియో చేయడం వల్ల మా ఇద్దరిని చంపేస్తామంటారు. ఆ వీడియో నువ్వు చేయడం వల్ల మమ్మల్ని అమ్మ నా బూతులు తిడుతురు, ఈమని లా నుంచి పదాలు మొదలు పెడుతురు, మా అమ్మని మాటలు మాట్లాడుతున్నారు.
మమ్మల్ని
అక్కడ వైల్డ్ యానిమల్స్ ఉన్నాయి కదా, అవి ఎలా చనిపోతున్నాయి కదా, మాకు ఇద్దరు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళు కూడా అలా చనిపోవాలంట. అది మేము వీడియో చేయడం వల్ల కాదు, నువ్వు వీడియో చేయడం వల్ల. నువ్వు వీడియో చేయడం వల్ల ఎందుకంటున్నా తెలుసా, మేము వీడియో చేసింది మా చుట్టుపక్కల ఫ్యామిలీ కూడా చూడలేడు, అప్పుడే డిలీట్ చేసేసినాం. ఎందుకంటే మా తప్పు తెలుసుకున్నాం, అరే అరే అక్కడ స్టూడెంట్స్ పోరాడుతున్నారు కదా, మనం కూడా వాళ్ళకి ఎంతో సపోర్ట్ చేద్దాం, లేదంటే మనం ఇట్లా వీడియో చేయడం సపోర్ట్ చేయకుండా పర్లేదు, ఇలాంటి వీడియోలు ఎందుకు అనేసి మా తప్పు తెలుసుకొని వీడియో డిలీట్ చేసేసినాం. కానీ నువ్వు ఆ వీడియోని వైరల్ చేయడం వల్ల మా ఇద్దరు లైఫ్ అనేది అసలు ఉంటుందా పోతుందా అని తెలియదు, లేదంటే నువ్వే చేపిస్తున్నావు, మాకైతే అర్థమవుతలేదు. నా గురించి ఇగో ఎట్లా మాట్లాడుతుంది చూడండి,
ఈ ప్రమోషన్ల మీద పడి పైసలు సంపాదించే నీకేం తెలుసురా మొగోడా?
మొగోడా వైల్డ్ యానిమల్స్ ఉన్నాయో లేవో,
వైల్డ్ యానిమల్స్ ఉన్నాయో లేవో? ప్రజలంతా ఆడ ఆ భూమిల కోసము ఏమంటారు Views కోసం కొట్లాడుతున్నారు.
మొగోడా నాకు తెలియదు, మొగోడా నాకు తెలియనందుకే డిలీట్ చేసిన. మొగోడా నువ్వు ఏంది గాజులు వేసుకొని, నేను ఇక్కడ గాజులు వేసుకొని వీడియోలు ఇంట్లో చేసినా కదా, తప్పు తెలుసుకోనే మొగోడా నేను వీడియో డిలీట్ చేసేసిన. నేను వీడియో డిలీట్ చేసి అసలు ఎవరు తెలియదు కూడా తెలియదు, అది వైరల్ కూడా కాలేదు.
కావాలని వాంటెడ్గా టీఆర్పీ కోసం Views కోసం నువ్వు వైరల్ చేస్తున్నావు మమ్మల్ని.
Views కోసం
ఇంకా
మేమంట పైసలు తీసుకొని పీ తింటున్నామంట.
ఆయన చూసిండా పైసలు తీసుకోవడం?
సరే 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 మొగోడా మేము పైసలు తీసుకున్నాం నువ్వు అంటున్నావు కదా, సరే ఒప్పుకుందాం, పైసలు తీసుకున్నాం పీ తిన్నాం అనుకో, పీ తిన్నాం అనుకో, మరి మా వీడియో పెట్టుకొని నువ్వు వీడియో చేసినావు కదా మొగోడా, ఇండైరెక్ట్గా నా పియ్యి తిన్నావా మొగోడా? నువ్వు నా పియ్యి తిన్నట్లే కదా మొగోడా. ప్రమోషన్లు చేస్తున్నావు, పియ్యి తింటావా, ప్రమోషన్లు చెయ్యొద్దు అంటున్నావు కదా. వేరే ఛానల్ పెడతావు కదా పెయిడ్ ప్రమోషన్స్ కోసం ఈ నెంబర్కి ఫోన్ చెయ్యండి అని, అంటే నువ్వు న్యాయబద్ధంగా ప్రమోషన్లు చేసేవేమో. అసలు నువ్వు ప్రజల కోసం పోరాడే మనిషివి కదా మొగోడా. మరి నువ్వు అసలు ఇలాంటి ప్రమోషన్సే చేయొద్దు. నువ్వు ప్రమోషన్ చేస్తే నువ్వు కూడా పియ్యి తిన్నట్లే కదా. సరే ఇవన్నీ పక్కన పెట్టు. మన CM Revanth Reddy sir first మాట్లాడాను కదా, ఆయన గురించి ఒక్కసారి వీడియో చెయ్యి, ఒక్కసారి వీడియో చెయ్యి. ఇప్పుడు మమ్మల్ని పియ్యి తిన్నావు, పైసలు తీసుకున్నావు, అది తీసుకున్నావు అన్నావు కదా. ఇప్పుడు నేను ఒక మాట మాట్లాడుతున్నా, ఇప్పుడు సీఎం సార్ గురించి అయినా వేరే వాళ్ళ గురించి అయినా తప్పుగా అనుకోకండి. ఒక్కసారి అను సీఎం సార్ని, ఒక్కసారి ఒక మాట అను, నీ ఛానల్ ఉంటుందా, నువ్వు ఉంటావా, నీ ఛానల్ అసలు నీ స్టూడియో ఉంటుందా? సరే సార్ వద్దు, మన మంత్రులు సార్లు కూడా సపోర్ట్ చేసి మాట్లాడారు కదా, వాళ్ళ గురించి వీడియోది, వాళ్ళకు కూడా మన ప్రజల సొమ్మే కదా సాలరీ రూపంలో పోతుంది. వాళ్ళని కూడా ఒక మాట అను, పీ తింటావా బేవాస్గా అది ఇది అని అన్నావు కదా అని ఒక వీడియో చేయి. నువ్వు ప్రజల మేలు కోరే మనిషివి కదా, వాళ్ళను అను ఒకసారి అను, నీ స్టూడియో ఉంటుందా, నీ వేదాంతు మీడియా ఉంటుంది కదా, నీ వేదాంతు టీవీ ఉంటుంది కదా, ఉంటుందా నీది ఉంటుందా? సరే అబ్బా అది వదిలిపెట్టేసి, పోలీస్ సార్ వాళ్ళు లాఠీ చార్జ్ చేస్తున్నారు, స్టూడెంట్స్ మీద కొడుతున్నారు అని అన్నారు కదా, తీసినావు కదా వీడియోలు కూడా తీసినావు కదా. ఒక్కొక్క పోలీస్ సార్ అనేది వీడియోలు తీసినావు, ఒక్కొక్క పోలీస్ సార్ది ఒక్కొక్క పోలీస్ అధికారిది ఫోటో పెట్టి వాళ్ళ గురించి వీడియో తీస్తావా? తీసి ఇట్లా అనగలుగుతావా నువ్వు? అనగలుగుతావా? ఎందుకంటే వాళ్ళందరూ పెద్దోళ్ళు, వాళ్ళని అన్నాం అనుకో రేటింగ్ Views కాదు, మన ఛానలే ఉండదు, మనమే ఉండం అన్నంత భయం. అదే మేము చిన్నోళ్ళం కదా ఏమనరు. ఒకవేళ ఇలాంటి ఇప్పుడు ఈ వీడియో కూడా తీస్తే నాకు భయం అవుతుంది, ఎందుకంటే వీడియో తీసి అప్లోడ్ చేసిన తర్వాత మళ్ళీ నువ్వు అసలు మమ్మల్ని ఉండగలుగుతావు, ఉంచలేవు. ఇప్పుడు చెప్తున్నా, ఒకవేళ మా ఇద్దరికి ఏమైనా అయినా, నా పిల్లలకి ఏమైనా అయినా, మాకు ఎలాంటి ప్రాణహాని కలిగినా ఎవ్వరికి సంబంధం లేదు, ఓన్లీ వేదాంత్ టీవీ, వేదాంత్ మీడియా, వేదాంతుకే సంబంధం ఉంది అంతే. ఎందుకంటే మేము చేసిన వీడియో డిలీట్ చేసేసినాం అప్పటప్పట్లా.
ఎందుకంటే 2 డేస్
కానీ ఆ వీడియోని తీసుకొని నువ్వు ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేసి ఎంత పోర్ట్రేట్ చేస్తున్నావు అంటే ఎవరు చేసింది తప్పు కాదు, మేము చేసిందే తప్పు, మేము చేసిందే తప్పు. మేము వీడియో చేయడం వల్ల 400 ఎకరాలు పోతుంది, మేము ఆ వీడియో చేయడం వల్లనే మొత్తం ఈ స్టేట్లో ఉన్న చెట్లు మొత్తం నరికేస్తున్నారు అన్నంత విధంగా చేస్తున్నాం. బ్రదర్, HUC students అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు అందరూ చెప్తున్నాం, మేము ఆ వీడియో చేసినాం, తప్పైంది. ఆడ ఇప్పుడు HUC students కింద అందరు కాళ్ళు మొక్కమంటాం, మొక్కుతాం, దండం పెట్టమంటాం, మొక్కుతాం. కానీ మా తప్పు తెలుసుకొని వితిన్ 3 అవర్స్లో వీడియో డిలీట్ చేసినాం కదా. నువ్వేంది మధ్యలో వచ్చి మొత్తం వైరల్ చేసి పెద్ద మొగోడా మొగోడా పీదింటావా మొగోడా ఎద్దవా బేవాస్గా ఏంద్రా అని వీడియోలు చేస్తున్నావు కదా.
ఎదవా
మళ్ళీ నువ్వు అంత మొగోడివి అయితే మళ్ళీ అలా పోయి ఆడ పోయి తీయి మళ్ళీ వీడియోలు. ఇంట్లో నువ్వు కూడా గాజులు వేసుకొని స్టూడియోలో కూర్చొని వీడియోలు తీస్తున్నావు కదా, మళ్ళీ నీ Views కోసమే కదా. మేము వీడియో చేసినాక కూడా డిలీట్ చేయని మెసేజ్లు వచ్చినాయి. ఎట్లా మెసేజ్ వచ్చినాయి తెలుసా? బ్రదర్ మేము ఇంతగానం కొట్లాడుతున్నాం, నువ్వు వీడియో చేయడం తప్పు, డిలీట్ చేయి బ్రదర్ అన్నారు. ఇంకొంతమంది అరే డిలీట్ చేయరా ఎందుకు రావా నీతో ఇవన్నీ మేము ఇంత చేస్తున్నాం కదా అని వచ్చినాయి, అంతవరకు వచ్చినాయి. కానీ నువ్వు వీడియో చేయడం వల్ల ఎంత బ్యాడ్ అయిపోయినావంటే ఎట్లా అంటున్నారంటే నిన్ను బయట
అందరి దృష్టిలో మేము ఎట్లనే అంటే చీప్ వీళ్ళు అన్నట్టు మాట్లాడుతున్నారు, గలీజ్ గలీజ్గా కామెంట్లు పెడుతున్నారు. ఆ కామెంట్లు చూసి 2 డేస్ మా ఆయన ఊరికి వెళ్తే డిప్రెషన్లోకి వెళ్ళిపోయినా నేనైతే.
విలేజ్కి వెళ్ళినా నేను
మా పిల్లల విషయంలో అంటే నాకు అసలు తీసుకోలేకపోతున్నా.
ఇప్పుడు ఏమంటారు ఆమెకి ఎట్లా అంటే మెసేజ్ ఎట్లా వస్తున్నాయి అంటే, మీ ఆయనని చంపేస్తాం, పిల్లల్ని చంపేస్తాం, నిన్ను చంపేస్తాం, ఇంట్లో ఒక్కతుంది, ఇప్పుడు ఏమైనా చేసుకుంది అనుకో ఎవరిది బాధ్యత? చెప్తున్నా, బహిరంగంగా చెప్తున్నా, నీదే బాధ్యత, మా ఇద్దరికి ఏమైనా నీదే బాధ్యత. లా పదం లా డాష్ పదాల నుంచి తిడుతున్నారు ఆమెను. అమ్మని అమ్మ డాష్ కాడికి వెళ్ళి తిడుతున్నారు, పిల్లలను తిడుతున్నారు, యానిమల్స్ ఎట్లా చచ్చిపోతున్నారు అట్లా నీ పిల్లలు చచ్చిపోయిన అని తిడుతున్నారు. మేము వీడియో చేసినాం, మేము వీడియో చేయడం వల్ల ఇవన్నీ తిడతలేరు. ఆ వీడియోని వైరల్ కావాలని వైరల్ చేసి మమ్మల్ని బ్యాడ్ అని చూపించడం వల్ల తిడుతున్నారు.
కావాలని పోర్ట్రే చేస్తున్నావు.
మేము తప్పు తెలుసుకొని మేము డిలీట్ చేసేసినాం వీడియో. డిలీట్ చేసిన వీడియోని తీసుకొచ్చి ముందర పెట్టి నువ్వేదో ప్రజల మనిషివి, వీళ్ళని తిడితే నాకు Views వస్తాయి, టీఆర్పీ రేటింగ్ వస్తుందని నువ్వు చేయడం వల్ల మమ్మల్ని ఇంత బ్యాడ్ చేస్తున్నావు. అర్థమవుతుందా?
ఆ వీడియో అప్లోడ్ అయిందో లేదో అప్పటి నుంచి నాన్ స్టాప్ నాకు కాల్స్ వస్తూనే ఉన్నాయి. మీరు ఏం చేసినారు, ఎందుకు తిడుతున్నారు అని, మీరు రియాక్ట్ అవ్వండి, రియాక్ట్ అవ్వండి అని ఎంతో మంది
అంటే అసలు అంటే అని అర్థం చేసుకో, మేము అసలు ఏం వీడియో చేసినామో కూడా తెలుస్తలేదు వాళ్ళకి.
చేసినామో తెలుస్తలేదు.
అసలు తెలిసిందే నీ వల్ల, అసలు తెలిసిందే నీ వల్ల. తెలుసుడు ఒక్కడే కాదు, మేమంత బ్యాడ్ అని చెప్పడమే నీ వల్ల అవుతుంది.
ఇన్ని రోజులు మేము ఇంత మంచిగా వీడియోస్ చేస్తుంటే, ఎంత మంచి పాజిటివ్గా పెడుతుంటే కింద అప్పటికి వేరే వాళ్ళు కామెంట్స్ పెడుతున్నారు, చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళకి తెలియక మాట్లాడినారు, మనుషుల పశులా ఎందుకు అట్లా తిడుతున్నారు అని కూడా మాట్లాడుతున్నారు.
అసలు ఆ వీడియో
కింద కామెంట్స్ కూడా పెడుతున్నారు. వాళ్ళకి తెలుసు మేము తెలియకుండానే మాట్లాడినామని, అయినా కూడా ఇంత బ్యాడ్గా పోర్ట్రేట్ చేస్తే అంటే తెలియని వాళ్ళు మేము ఇంత బ్యాడా అని పిచ్చి పిచ్చి కామెంట్స్ కానీ నాన్ స్టాప్ ఎట్లా అంటే ఇన్స్టాగ్రామ్ నిండిపోతుంది మెసేజ్లతో.
అది మేము వీడియో చేయడం వల్ల కాదు. మళ్ళీ అనుకో నువ్వు వీడియో చేయడం వల్లనే కదా మొగోడా, నువ్వు వీడియో చేయడం వల్లనే కదా మొగోడా, మళ్ళీ అందుకే వచ్చినాయి అనగలవు. మేము వీడియో చేసి డిలీట్ చేసేసినాం, మేము వీడియో చేసింది కూడా ఎవరికి తెలియదు, నువ్వు వైరల్ చేయడం వల్లనే. నేను 2 days బయటికి వెళ్ళినా కాబట్టి విలేజ్కి వెళ్ళినా కాబట్టి మాకు ఇంతగానో మెసేజ్లు వచ్చినాయి, ఎంతో బాధపడుకుంటుంది. మా ప్లేస్లో వేరే వాళ్ళు ఉండింటే కంపల్సరీ చెప్తున్నా చచ్చిపోయేటోళ్ళు. నేను ఈ సోషల్ మీడియా ఫీల్డ్లో ఉండబట్టి దాదాపు 12 నుంచి 13 సంవత్సరాలు అవుతుంది. నువ్వు అప్పుడు ఏదో టిక్టాక్ వీడియోలు చేసుకుంటా ఒక డైలాగ్ కొట్టి వెనకాల మ్యూజిక్ పెట్టుకొని తిరుగుతున్నావు అనుకుంటా. నువ్వు ఒకరి మీద వాడి Views, ఒకరి మీద వాడి కంటెంట్ చేస్తావు కదా, అందుకే నువ్వు ఫేమస్ అయ్యి అందరికీ తెలిసినవేమో. నేను అట్లా కాదు, నా ఓన్గా కంటెంట్ చేసుకొని నేను ఇంట్లో కూర్చుంటాను, గాజులు వేసుకుంటాను, కమ్మలు పెట్టుకుంటాను, చీర కట్టుకుంటాను, కానీ నా కంటెంట్ పెట్టుకొని నేను చేయడం వల్ల నేను ఎవరిని తెలియలేదు, ఎవరు అది చేయలేదు, ఎవరిని జోలికి పోలే. నేను తల్లి తెలియక చేసినాం, తీసేసినాం వీడియో, ఎవరు చూడకముందే వీడియో డిలీట్ చేసినాం, చూడకముందే వీడియో డిలీట్ చేసినాం. కానీ ఆ వీడియోని తీసుకొచ్చి నువ్వు ఇంత వైరల్ చేస్తున్నావు. మళ్ళీ చెప్తున్నా, దమ్ముంటే చేయి బ్రో, దమ్ముంటే చేయి, అలా వీడియోలు చేయి. ఒకసారి పెద్ద పెద్దోళ్ళు మాట్లాడారు కదా, పెద్ద పెద్ద చాలా మాట్లాడారు కదా, నన్ను ఎట్లా అన్నావు, పియ్యి తిన్నావు, బేవర్స్ అని ఒక్క మాట అని చూడు, అసలు నీ స్టూడియో ఉంటుందా? ఆ సరే అంతగానం వద్దబ్బా, బుల్డేజర్సు ఆ జేసీబీ వాళ్ళు వచ్చి చెట్లు మొత్తం గులగొట్టారు కదా, నువ్వు కూడా పోయినావు కదా, వాళ్ళది ఫోటో ఇట్లా ఫోటో పెట్టి వాళ్ళది బుల్డోజర్ ఏదైతే డ్రైవర్ ఉంటాడో వాళ్ళ కాంట్రాక్ట్ ఉంటుందో వాళ్ళది ఇట్లా ఫోటో పెట్టి వాళ్ళ నన్ను చూడు, ఆ బుల్డోజర్ ఆడ కాదు నీ స్టూడియోలో ఎక్కిస్తారు. అర్థమవుతుందా? ఎందుకంటే
ఆయన అనడమే కాకుండా ఆయన వీడియో చూసి మాకేమంటున్నాడు తెలుసా, ఒక ప్లేట్ పియ్యి పంపిస్తాం, ఒక గ్లాస్ ఉచ్చ పంపిస్తాం, పైసలు ఇస్తాం, మీరు వీడియోలు చేస్తారు కదా పైసలు ఇస్తే వీడియోలు దేనికన్నా అని అంత చీప్గా వల్గరా మెసేజ్లు కానీ కామెంట్స్ పడతారు. నేను తెలుసా ఆ రోజు డిలీట్ చేసుకుంటా నా మైండ్ అయితే చెప్పొద్దు చచ్చిపోదాం అన్నట్టు డిప్రెషన్లోకి పోయినాం.
సరే మేము పియ్యి తిన్నాం అనుకో, ఇండైరెక్ట్గా నువ్వు కూడా పియ్యి తిన్నట్లే కదా. నా వీడియో పెట్టుకొని వీడియో చేసినావు కదా, Views వచ్చినాయి కదా, పైసలు వచ్చినాయి కదా, ఇండైరెక్ట్గా మా పియ్యి నువ్వు తిన్నట్లే కదా. సరే వేరే ఛానల్ పెడతావుగా నెంబర్ వేసి పెయిడ్ ప్రమోషన్ అవైలబుల్ కావాలా, పెయిడ్ ప్రమోషన్ చెయ్యాలని, నువ్వెందుకు మళ్ళీ అది పెడతావు? నువ్వెందుకు ప్రమోషన్ల కోసం అది పెడతావు? ఓ అనొచ్చేమో నువ్వు ఏమని, నేను న్యాయబద్ధంగా పెడతా, ప్రజల మేలు కోసం కోరి వీడియోలు పెడతా, మేలు కోసం కోరి ప్రమోషన్లు చేసి అనొచ్చేమో. మేలు కోరేటోడు ఏ ప్రమోషన్ అయినా చెయ్యొద్దు, వేరే పీ తినేటోళ్ళు చేస్తారు ప్రమోషన్లు. నువ్వు పీ తినవు కదా, మంచోనివి కదా, చెయ్యొద్దు నువ్వు. ఫైనల్గా అయితే ఒక మాట చెప్తున్నా, ఈ వీడియోకి ఎలాంటి రాజకీయ నాయకులు, ఎలాంటి రాజకీయ పార్టీలకి ఎవరికి సంబంధం లేదు. ఓన్లీ ఆ Vedhaan మీడియాకే సంబంధం. ఇంకోటి, మా ఇద్దరిని ఏమైనా చేసినా, మేమిద్దరికి ఏమైనా అయ్యినా, మమ్మల్ని కొట్టినా, వార్నింగ్లు వచ్చినా ఓన్లీ Vedhaan మీడియా వల్లనే. మీరు మళ్ళీ కూడా అనొచ్చు మీరు వీడియో చేయడం వల్లనే ఇదంతా కథ అయ్యిందని. మేము వీడియో చేసింది ఎవరికి తెలియదు, పక్కింటి వాళ్ళకి కూడా తెలియదు. ఆ వీడియోని తీసుకొచ్చి నువ్వు వైరల్ చేయడం వల్లనే అందరికీ తెలిసింది. మా ఇద్దరిని ఎంత బ్యాడ్గా చేసినావంటే మేము నీ వీడియో చూసి మేము చచ్చిపోవాలి. నువ్వు వీడియో చేసినావు కదా, దాని కింద ఎన్ని కామెంట్లు ఉన్నాయి చూడు. ప్రజల కోసం ఎంత ప్రజలు ఎక్కడెక్కడ నలిగిపోతున్నారు, ఎక్కడెక్కడ దారుణాలు అవుతున్నాయి, ఎక్కడెక్కడ ఏమేమి అవుతున్నాయి అనేది చూడు. చూసి అక్కడ పోయి వీడియోలు చేయి. ఓ అది ట్రెండింగ్ టాపిక్ కాదు, అక్కడికి వెళ్తే మనకు Views రావు, అందుకే తీయవు. ఏదైతే ట్రెండింగ్ టాపిక్ ఉంటుందో, మొన్నటిదాకా బెట్టింగ్ ఉండే, బెట్టింగ్లో జోరినాం. మొన్నటి వరకే స్టూడెంట్స్కి సంబంధించి మన నారాయణ స్కూల్కి దానికి సంబంధించి ఉంది, అది ట్రెండింగ్ టాపిక్ ఉండే, అందులోకి జొరినాం. ఇప్పుడు హెచ్సి ఇష్యూ ఇది ల్యాండ్కి సంబంధించింది ఉంది, దీంట్లోకి జొరినాం. ఏది ట్రెండింగ్ ఉంటే అందరికీ జొరి తీస్తాం, అప్పుడే Views వస్తాయి. అదే ప్రజల సమస్యల గురించి పోరాడే వ్యక్తివి కదా, ట్రెండింగ్ టాపిక్లు ఉంటేనే ఎందుకు జొరుతావు? లేకపోతే కూడా జొరాలే, తీయాలి. ఏడో చూసినా మీ వాళ్ళు ఉండాలి, ఏడో చూసినా తీయాలి. మాలాంటి వాళ్ళ మీద చిన్న వాళ్ళ మీద అనడం కాదు. సరే మేము తప్పు చేసినాం, డిలీట్ చేసేసినాం, వీడియో అయిపోయింది.
మేము నిజంగా చెప్తున్నాం, మాకు తెలియకనే చేసినాం. ఇంత ఇష్యూ అవుతుంది, ఇంత దాని వెనకాల ఇంత ఉందంటే అస్సలు మేము చేసేవాళ్ళమే కాదు.
అసలు నువ్వు ఆ వీడియో చేయకపోతే ఈ ఇష్యూ కాకుంటుండే, ఇంత మేము అసలు చేసింది కూడా పక్కింటోని కూడా తెలియకుంటుండే. కానీ నువ్వు ఆ వీడియో చేయడం వల్ల మా ఇద్దరిని అంత బ్యాడ్ అయితే చేసేసినావు. నాకు తెలిసి ఈ వీడియో కింద కూడా ఆయన ఫ్యాన్స్ ఉండొచ్చు, అమ్మ నా బూతులు తిట్టొచ్చు, లా పదం నుంచి అమ్మ బూతుల కాడికి అవన్నీ పదాలు తిట్టొచ్చు. మళ్ళీ మమ్మల్ని ఇంకో వీడియో తీసుకొని మళ్ళీ మమ్మల్ని వేసుకుండొచ్చు. సో చూసే వాళ్ళకైతే చెప్తున్నాను, అండ్ స్టూడెంట్స్ చూసినా కూడా మీకు కూడా చెప్తున్నాను, మేము ఏదో తెలియకుండా చేసినాం, అది ఎవరికి తెలియకుండానే డిలీట్ చేసేసినాం. కానీ అందరికీ తెలిసేలా నువ్వైతే చేసేస్తావు. ఇక్కడికి ఫుల్ స్టాప్ పెడితే మంచిగా ఉంటుంది.
మమ్మల్ని అంటే పర్లేదు, మా పిల్లల్ని కూడా అంటున్నారు అస్సలు తీసుకోలేదు.
పిల్లల్ని కూడా అంటున్నావు, పిల్లలు కూడా అలా చచ్చిపోవాలంట, అది ఓన్లీ నువ్వు చేయడం వల్లనే Vedhaan.
ఆ జంతువులకు పట్టిన గతి మీ పిల్లలకు కూడా పడుతుంది.
చల్లగా జీవించండి అని అట్లా పెడుతున్నారు కామెంట్స్.
ఇవన్నీ అనడానికి నువ్వే వేదాంత్, దీనికి అంత రీజన్ నువ్వే.
మమ్మల్ని ఎంత బ్యాడ్గా అంటే ఆ రేంజ్లో ఉన్న వాళ్ళని తీసుకొచ్చి కాళ్ళ చెప్పుల కింద చేసినాడు ఆయన.
సరే చేస్తే చెయ్యని, దానితో ఫరక్ పడదు. ఎందుకంటే చూసేటోళ్ళు ఏం పిచ్చోళ్ళు కాదు. ఆయన్ని ఒకసారి నీ వీడియో కింద మా గురించి చేసినావు కదా, దాని కింద కామెంట్లు ఓపెన్ చేసి చూసుకో, అన్ని నిజాలు ఏందో అంతా తెలుసు.
అప్పటికే ఆయన వీడియో కింద కామెంట్సే పెడుతున్నారు, చిన్నపిల్లలు ఉన్నారు పాపం, ఏదో తెలియక చేసినారు, అంత గలీజ్గా ఏం మనుషులు రా నాయన ఇట్లా మాట్లాడుతున్నారని చాలామంది పెడుతూనే ఉన్నారు కామెంట్స్. నీ వీడియోలోనే చూసుకో ఒకసారి.
స్టూడెంట్స్ ఒకవేళ చూసినా కూడా, స్టూడెంట్స్ చూసినా కూడా ఒకవేళ మాకు తెలియక చేసేసినాం, తెలియక చేసినాము, ఎవ్వరికి తెలియకుండానే డిలీట్ చేసేసినాం.
చేసినాం, డిలీట్ చేసినాం అప్పుడే.
కానీ మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈయన ఉన్నాడు కదా మీడియా, ప్రజల కోసం మేలు కోరే మీడియా పర్సన్ ఏదంత ఉన్నాడు కదా, ఇవన్నీ కుప్ప తీసుకొచ్చి ఇట్లా ఆయన Views కోసం టీఆర్పీ రేటింగ్ కోసం ఒక దగ్గర వేసి వీడియోలు చేయడం వల్ల ఇంకా బ్యాడ్ అయిపోతుంది, ఇంకా చాలా బ్యాడ్ అయిపోతుంది.
ఆయన ఎట్లా వాగుతున్నాడు అంటే తెలుస్తుంది, ఆయన వాగే దాంట్లో కోసం, ఆయన టీఆర్పీ కోసం, ఆయన Views ఎదవా పియ్యి తినే పశువా.
మొగోడా అంట, గాజులంట, బా పశువు అంట. నువ్వు తినకుండా ఉండు ఫస్ట్ అయితే, సరేనా? దీనికి అన్నిటికీ ఇక ఫైనల్గా నీ అంత ఘోరమైతే కాదు బ్రో, సారీ ఏమైనా తప్పుగా మాట్లాడుంటే. నువ్వు స్టార్ట్ చేసడం వల్ల మాకు బాధ అనిపించింది, ఇది ఏదో నీ మీద కోపంతో చెప్పలేదు బ్రో, చాలా నిజంగా బాధ అనిపించింది. పిల్లల్ని చంపేస్తాం, చచ్చిపోని అనడం, మాకు వెనకాల ముందర ఎవరు సపోర్ట్ లేరు, ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు. నీ మీద కోపం కాదు, మా ఇద్దరికి బాధ వేసి మేము చేస్తున్నాం అంతే. మనం తప్పుగా మాట్లాడుతుంటే సారీ బ్రదర్, ఇక్కడికి వదిలేస్తే మంచిగా ఉంటుంది. ఎందుకంటే మేము తెలియక చేసినాం, ఎవరికి తెలియకుండా తెలియక చేసినాం వీడియో తెలియక చేసినాం, ఎవరికి తెలియకుండా డిలీట్ చేసినాం అంతే.
మా బతికేదో మేము బతుకుంటున్నాం అంతే, ఎవరి మీద డిపెండ్ కాకుండా.